చిన్న పిల్లని చంపేసింది. సొంత తోడబుట్టిన వాళ్ళు ఇది అసూయ. అర్థమైందా? నేను చెప్పేది పగ సబ్జెక్ట్. ఏంటంట? చంపేశాడు. నాకు చాలా బాధ అనిపించింది. అంటే ఎందుకంత పగ? పగ ప్రతీకారాలు దేవునికి ఇష్టమైన కార్యాలు కావు. మీ హృదయములు ఎవరి మీద పగబట్టుంటే దేవుడు ఏం చెప్పాడో తెలుసా? నా దగ్గర బలి అర్పించాలంటే నీ సహోదరుడు తగాదు పెట్టుకొని మాట్లాడుకోవట్లేదు కదా, తర్వాత నీ బలి అర్పించు అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఏమన్నాడు తెలుసా? అరే పగ పెట్టుకుంటే పెట్టుకున్నావు లేరా, నాకు ఆ బలి అర్పించే, నేను స్వీకరిస్తా అంటల్లా దేవుడు. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? మొదట నీ సహోదరుడి కాడ కానీ సహోదరి కాడ కానీ వెళ్ళి, అయ్యా నాది తప్పైంది, మన ఇద్దరం సమాధానంగా ఉందాం, ఏదో సరి చేసుకుందాం అని మాట్లాడుకొని సమాధానపడి తర్వాత వచ్చి నాకు బలి అర్పించు అన్నాడు. అర్థమవుతుందా? అంటే మనం ఒకరి మీద పగ పెట్టుకొని ప్రార్థన చేస్తే దేవుడు ఎండో. మీకు అర్థమవుతుందని చెప్పే మాట. మన హృదయాల్లో పగలకి ప్రతీకారాలకి చోటు లేదు, స్థానము ఇవ్వకూడదు. దానికి ఇచ్చామంటే స్థానము దేవునిలోకి రాడు. దేవుని వల్ల నువ్వు ఏ మేలు పొందలేవు. పగ పెట్టుకుంటే దానివల్ల నువ్వే అనుభవిస్తావు శ్రమ. ఆ పగలు ప్రతీకారాల మనలో ఉండకూడదు. మనం ప్రార్థన చేయాలంటే ప్రభు శత్రువు గురించి కూడా ప్రార్థన చేయమన్నాడు. దేవుడు ఏమన్నాడు? శత్రువు నీ ఇంటికి వస్తే వాడికి భోజనం పెట్టు, తగాదు పెట్టుకో. మళ్ళా ఏం చెప్పాడు? శత్రువు కూడా నీకు ఎదురు పడితే వాడికి ఆకలి అవుతుందంటే భోజనం పెట్టు అన్నాడు, కానీ కొట్టమల్లా. అందుకే మనలో పగలు ఉండకూడదు. మరలా ఏశావు యాకోబు ఎప్పుడు కలిశారంటే పిల్లలందరూ అయిపోయిన తర్వాత మళ్ళా ఊరికి తిరిగి వచ్చే దారిలో కలిశారు. హల్లెలూయా. మధ్యలో ఇంకా కలవాలి అన్నదమ్ములు. ఎందుకు ఇంత చెప్పండి? అన్ని సంవత్సరాలు వ్యవధి మధ్యలో అంత గ్యాప్, బతికున్నాడా చచ్చాడా ఉన్నాడా పోయాడా కూడా తెలియదు. ఏశావుకి ఎంతమంది పిల్లలు తమ్మునికి తెలియదు, తమ్మునికి ఎంతమంది పిల్లలు అన్నకు తెలియదు, తల్లిదండ్రులకు అసలు నా కొడుకు ఎంతమంది పిల్లలు, తల్లి ఎంత బాధపడి ఉంటుందండి. ఒక గంట 2 గంటలు పిల్లలు కళ్ళ ముందు కాని రాకపోతే గుండె ఎట్లా ఉంటుంది చెప్పండి? రోజు డ్యూటీ చేసి వచ్చే కొడుకు కానీ ఒక గంట లేటుగా వస్తాడనుకో, ఆ గంట సేపు తల్లి ఊక బయటికి లోనికి బయటికి లోనికి, ఇంకెప్పుడు వస్తాడో ఇంకెప్పుడు వస్తాడో, తల్లి ప్రాణం ఎలా ఉంటుంది మీ అందరికీ తెలుసు కదా. ఆడుకుంటానికి పోయి రాపోయినా ఉంటుంది. కానీ అన్ని సంవత్సరాలు రిబ్కా ఎంత వేదన పడుతుందో మీరు ఆలోచించండి. ఈ కుటుంబంలో సంతోషం ఉందా? ఉందా ఈ కుటుంబంలో? ఇటువంటి కుటుంబాల్లో సంతోషం ఉండదు. పగ ఉన్న కుటుంబాల్లో సంతోషం ఉండదు. గుర్తుపెట్టుకోండి. నెంబర్ 1 పాయింట్, ఏ హృదయంలో పగ ఉండదో ఆ కుటుంబంలో సంతోషం అనేది ఉండదు, సమస్యలే ఉంటాయి. ఎందుకంటే పగ ద్వారా ప్రేమించలేం, స్నేహం చేయలేం, సహవాసంగా ఉండలేము, హృదయపూర్వకంగా మాట్లాడలేము. ఎందుకంటే ఒక పక్కన వీడు మామూలుడు కాదు, కొంతమంది కొరుకుతుంటారు, చూడంగానే మొహం తిప్పుకుంటారు.
ముఖ్యముగా క్రైస్తవుల పిల్లలకి, దేవుని పిల్లలకి పగ ఉండకూడదు. అర్థమవుతుందా? మీరు వస్తున్నామంటే వస్తున్నాం, పోతున్నామంటే పోతున్నాం అని పోతున్నారు. మీరు రాగానే ఏం చేయాలి? ఒకరినొకరు అసలు చెప్పుకుంటున్నారా? నాతో ఆ బలక నేను ఎందుకు చెప్పాలా? నీ ప్రార్థన కూడా ఎండు దేవుడు, నీ కర్మ నేను చేసేదేమి లేదు. నువ్వెంత బిగుసుకొని ఉంటావో అన్ని దేవుడి నుంచి ఆశీర్వాదాలు పోగొట్టుకుంటావు నువ్వే. నీ కర్మ నేను చేసేది ఏం లేదు. యేసు రక్తమే జయం. అందుకే మనం ఏం చేయాలంటే పగ మనం హృదయములో ఉంచుకోకూడదు. మొదటి పాయింట్ ఏంటంట? పగ. రెండవది ఆదికాండము 37వ అధ్యాయము 11వ వచనం. చాలు చాలు చాలు. ఇక్కడ యోసేపు ఉన్నాడు. యాకోబుకి కొడుకైన యోసేపు ఉన్నాడు. రాహేలుకు పుట్టిన ఆయన. రాహేలు అంటే ఎంత ప్రేమో. రాహేలుకి లేక లేక ఒక కొడుకు పుట్టాడు, రెండోవాడు కూడా పుట్టాడు. అంటే ఫస్ట్ పుట్టినవాడు యోసేపు. ఆయన కంటే విచిత్రమైన సొక్కాలు వేసేవాడంట. అది అట్లా ఉండంగా ఈయనేం చెప్పాడు? దర్శనాలు చూసి వాళ్ళకి చెప్పాడు అన్నలకి. వాళ్ళకి ఇంకా మండింది. ఏం పెంచుకున్నారు? అసూయ. మన తండ్రి వీణ్ణే ప్రేమిస్తున్నాడు, వీణ్ణే బాగా చూస్తున్నాడు, వాడంట మనల్ని ఏలుతాడంట, మన మీద రాజుగా ఉంటాడంట అని ఏం చేశారు? ఇదంతా మీకు తెలుసు కాబట్టి షార్ట్కట్లో చెప్తున్నా. అసూయ పెంచుకున్నారంట. ఏం పెంచుకున్నారు? ఈయనొక్కడే కాదండి, రాహేలు లేయా పిల్లలు కంటుంటే రాహేలు కూడా అసూయ పెంచుకుంది. అర్థమవుతుందా? భర్త ఎంత ప్రేమించినా ఎంత బాగా చూసినా కడుపున పిల్లలు లేకపోతే చెప్పండి బాధ కదా. పక్కనేమో అక్కేమో కంటుండే, చెల్లెలేమో బాధపడి అసూయ. ఇవేం చేయాలి? పశ్చాత్తాపం తెచ్చుకొని ప్రార్థన చేసుకోవాలి. అలా కాదు, కొంతమందికి ఇలాగనే ఉంటది. పక్కన వాళ్ళు బాగుపడితే అస్సలు ఆరవలేరు. అసూయ, అసూయ అగ్ని లాంటిది. ముందు నిన్ను తగలబెట్టి తర్వాత బయటికి వెళ్ళిపోద్ది. అసూయ ఉండకూడదు దేవుని పిల్లలకి. అసూయపడ్డారు, అమ్మేశారు. ఏం చేశారు? యోసేపుని అమ్మేశారు ఐగుప్తులకి. అమ్మిన తర్వాత దేవుడు ఏం చేశాడు? రాజు తర్వాత రాజుని చేశాడు. హల్లెలూయా. మనుషులు అసూయపడి ఎవరిని నాశనం చేయలేరు. అర్థమవుతుందా? ఎవరు అసూయపడతాడో వాడే అడుక్కు తినాల్సి వస్తుంది. అవునా కదా? ఆహారం లేకపోయి అన్న తమ్ముడు కాడిపోయి ఏమంటున్నారు? మాకు ధాన్యం కావాలయ్యా.
ఏం చేశారు ముందు? వీడు ఉండటం మామూలు కాదురా, వీడొక్కనే ప్రేమిస్తున్నాడు రా మన తండ్రి, వీడికి చిత్రమైన గుడ్డలు కొని పెడుతున్నాడు రా అని ఏం చేశారు? అమ్మేసి సొక్క ఓడిబీకి రక్తంలో ముంచి, గొర్రె పిల్లను కోసి రక్తంలో ముంచి తీసుకెళ్ళి, నీ కొడుకు చనిపోయాడేమో చూసుకో, ఈ వస్త్రం నీదేనేమో, నువ్వు గుట్టించిందేనేమో, తమ్ముందేమో చూడు అని ఇచ్చారు. అదే ఆ వస్త్రం అంత భద్రంగా పట్టుకుపోయి తెలియదు వీళ్ళకి, తెలుసు కదా, ఎందుకు నమ్మించడం కోసం. అసూయతో ఏం చేశారు? అమ్మేశారు. చివరికి వెళ్ళి, అయ్యా మాకు ఆకలి అవుతుంది, మా కాడ ధాన్యం లేదు, పంటలు లేవు, తమ్ముడా నువ్వు అమ్మితే తీసపోతావు. తమ్ముడు అనలేదులే, నేను చెప్తున్నాను, తమ్ముడే అక్కడ ఉంది. ఏం చేశారు పోయి? ఎప్పుడైనా మీరు అసూయ ఏంటంట, ఎవరి మీదనైనా అసూయ పడితే మీరు అడుక్కు తినాల్సి వస్తుంది. అసూయ పడితే దేవుడు చూస్తున్నాడు, ఆయన ఆశీర్వదించే స్థానంలో ఉంచాడు. అన్నలని ఏ స్థితిలో ఉంచాడు? అసూయ అగ్ని లాంటిది. ఎవరిపైన అసూయ పడకండి. దేవుని పిల్లలు ముఖ్యంగా మనలో అసూయ ఉంటే ముందు మనల్నే తగలబెడుతుంది. రెండోది ఏంటంట, అసూయ ఉండకూడదు. అక్క మీద అసూయ పడదు కానీ పిల్లలు గనలేసిందా చెప్పండి? రాహేలు గొడ్డుది అని చెప్పాడు దేవుడు. తర్వాత కనికరపడి తర్వాత పిల్లలు ఇచ్చాడు. అసూయ పడి నువ్వేమీ సాధించలేవు, ఎవరి పైననైనా సరే. ఒకరి మీద ఒకరు అసూయ పెట్టుకుని నువ్వు సాధించేదేమీ ఉండదు. ఇంకా రోగాలు వస్తాయి నీకు. ఆలోచన చేసి ఆలోచన చేసి బయటికి చెప్పుకోలేక, భర్తకు చెప్పుకోలేక, ఇవన్నీ చెప్పలేక నీ మనసులో ఉంచుకొని ఆలోచించి ఆలోచించి ఏమైంది, నీకే రోగం వస్తుంది. అది కూడా ఇబ్బందే. ఎప్పుడప్పుడు ఫ్రెష్గా ఫ్రీగా ఉండాలి, ఓపెన్గా ఉండాలి. అంతేగాని కడుపులో ఇంత దాచిపెట్టుకొని ఉంటే రోగాలు. ఫ్రీగా హ్యాపీగా నవ్వుతూ ఎప్పుడు ఉండాలి సరదాగా. ఎందుకంటే మనం ఎప్పుడు చేస్తాం ఎప్పుడు ఎవరికి తెలియదు. అన్నిటికి గ్యారంటీ ఉంది, మనకు గ్యారంటీ లేదు. అర్థమైందా? అందుకని ఎప్పుడు సంతోషంగా నవ్వుతూ సరదాగా ఉండాలి. దేవుని సన్నిధిలో భయం కలిగి బ్రతకాలి. కానీ ఒకళ్ళు బాగుపడుతుంటే వాళ్ళ మీద అసూయపడి ఖర్చు పెంచుకొని ద్వేషం పెంచుకొని వాళ్ళు బాగుపడుతున్నారు వాళ్ళు బాగుపడుతున్నారు, ఇంకా దెందేమా, ఇంకా అదే వాళ్ళని చూసిన కాంచి వాళ్ళ మీద ఏడుతా ఏడుతూనే రోగం తెచ్చుకుంటుంది. వాళ్ళు ఫ్రీగా ప్రశాంతంగా వాళ్ళు ఎదుగుతుంటారు, నువ్వు ఇంకా కిందికే డౌన్ అయిపోతావు. అందుకే అసూయ పడకూడదు. ఇప్పుడు చెప్తాను వారి స్టోరీ. ఇద్దరు అక్క చెల్లెళ్ళంట. పెద్ద ఆమెని బాగా ప్రేమిస్తారంట, చిన్న ఆమెను కూడా ప్రేమిస్తారు. తల్లిదండ్రులు ఇద్దరిని ప్రేమిస్తారు. కాకపోతే చిన్న ఆమె పద్ధతులు బాగలేవంట. సెల్లో చూశాను, చిన్న ఆమె కొద్దిగా మైండ్ తేడా. అక్కనే బాగా చూస్తున్నారు, అక్క పిల్లనే బాగా చూస్తున్నారు. ఏం చేసేదంట, పిల్లని చంపేసిందండి. అసలు నాకైతే అంత బాధ అనిపించిందంట అది చూసి. అంటే అక్క చెల్లెళ్ళు కూడా ఇలా ఉంటారా అనిపించింది. చిన్నమ్మ అంటే అసలు ఎంత ప్రేమ చూసుకోవాలి. తల్లి తర్వాత తల్లి, మాకు అక్కలు ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఎంత బాగా చూసుకుంటారు. మా బావ పిల్లలు కూడా నేను అంతే చూసుకుంటాను. అసలు అంత చిన్న పాపని ఎలా చంపబుద్ధి అయిందో అసలు. అసూయ కదా అది.
ఇప్పుడు చంపేసింది, మరలా పుడతారు. ఇప్పుడు పోయింది ఎవరు స్టేషన్కి? ఏం చేసిందామా చెప్పండి? ఎంత దుర్మార్గానికి ఒడిగట్టిందో. ఇప్పుడు అన్ని చక్కగా కూర్చొని 1 2 3 అని లెక్క పెట్టుకోవాలి గేటు దగ్గర, కటకటాలు, అంతే కదా. అసలు నాకు అనిపించింది అక్కనే కొడితే బాగుండవని అనిపించింది. చిన్న పిల్ల మీద కూడా, అక్క మీద అసూయ పిల్ల ప్రాణం తీసింది. మళ్ళీ ఏముండకూడదు. కొంతమంది అనుకుంటారు వాడి సొమ్మేగ పోతే పోని, నాది కాదుగా. దేవుడు ఏం చెప్పాడు? నీ పొరుగువాని సొమ్మైనా, నీ పొరుగువాడి గాడిదైనా గుర్రమైనా ఏదైనా తప్పిపోయి నీ కళ్ళకు కనపడితే, లేకపోతే అది గుంతలో పడి ఉంటే దాన్ని చూసుకుంటే అట్లాగే వెళ్ళొద్దు, నేను క్షమించను అన్నాడు. నీ చేతనైతే దానికి సహాయం చేయి, లేకపోతే వాళ్ళ కబురు చెప్పు, వాళ్ళకి సమాచారము తెలియపరచు, నీకు చేతనైతే ఇద్దరు కలిసి బయటికి లాగండి అని చెప్పాడు. కానీ వాడిదైతే నాకెందుకులే అనుకున్నాం అనుకోండి, కర్మ కూడా అంతే ఉంటుంది. మనము సహాయం చేసేవారిగా ఉండాలి, అసూయ పడేవారిగా దేవుని పిల్లలకు ఉండవలసిన లక్షణము సహాయం, అసూయ కాదు. రెండోది ఏంటంట, జాగ్రత్త, ఎలా ఉన్నావో నువ్వు నిన్ను నువ్వు సరిచూసుకో, పరీక్షించుకో. మొదటిది పగ. కొంతమంది పిల్లలకు బాగా నూరిపోతారు, ఆ ఇంటికి పోవద్దు, గీత గీస్తారు అంతే కదా. నువ్వు గీసావనుకుంటా నవ్వుతున్నావు, బాగా గీత గీస్తారంతే కదా, పోనివ్వరు అసలు. మంచిదే, నువ్వు కరెక్ట్గా పెంచడం మంచిదే, కానీ పగలు కచ్చలు, మీ నాయన మట్ట, మీ నాయన మిట్ట, మీ నాయన ఏం చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి, ఓ ఏసయ్యా చాలా మంది అన్నా నేను. అర్థమవుతుందా? ఇవన్నీ పిల్లల మనసులో పెట్టకూడదు. మొదటి పాయింట్ నెంబర్ 1 ఏంటంట పగ, రెండోది అసూయ. ఇప్పుడు మూడవ చదువుకుందాము. మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయము 36వ వచనం. అసూయలో ఉన్న కుటుంబాలు కూడా సంతోషంగా ఉండవు. వాళ్ళకు తిన్నది కూడా ఒంటి పట్టదు, అని రోగాలే వస్తాయి, హాస్పిటల్ చుట్టూ తిరగాల వాళ్ళు. అబీగయీలు రాగా చాలు. నాబాలంట, ఈ మాట నేను పోయిన చెప్పిన సారి చెప్పిన వాక్యమే. నాబాలంట రాజు విందు చేసినట్లుగా తాగుతూ డాన్స్ చేస్తూ సరదాగా రాజులాగా తాగుతున్నాడంట. తాగి మత్తుడై ఉన్నాడంట. ఏ కుటుంబంలో యజమాని తాగుతాడో ఆ కుటుంబానికి సర్వనాశనమే, దరిద్రమే, సమాధానం ఉండదు, సంతోషం ఉండదు. చింపురు గుడ్డలు కట్టుకొని ఉంటారు పిల్లలు. వచ్చిన సంపద అంతా కట్టుకుంటానికి ఆడ మనిషి గుడ్డలు ఉండవు. కొంతమంది దరిద్రులు ఉంటారు, తిడుతున్నాను ఏమనుకోగాకండి. కట్టుకునే చీరలు, చెవులు కుట్టించిన అమ్మమ్మ ముద్దు కుట్టించిన చెవులు కూడా, అది కూడా చూసి చెప్తున్నా. ఒకడు తాగుపోతాడు, పిల్ల చెవులు గుంజుకొని పోయి, అబ్బో వాళ్ళ కుటుంబాల సమాధానము సంతోషము ఉండదు. ఇంక ఇది ఒక్కటే కాదండి, కొనుక్కొస్తారు. ఇంకా తాగేం చేస్తారు? కొనుక్కొస్తారంటే అర్థం కాలేదా? అమకరారీలు వాళ్ళింటికి ఇల్లు పోయి చిన్న గిల్లుకొని ఇంట్లో ఉన్న వాళ్ళని ఏం చేస్తారు? ఈదులు పడేస్తారు. ఏం చేస్తారు? ఇంట్లో ఉన్న వాళ్ళని తాగి ఎక్కడ పడిపోతాడో, ఎక్కడుంటాడో, ఏం చేస్తాడో, ఇంటికి చేరేంత వరకు ఆ భార్యకు నెమ్మది లేదా, పిల్లలకి నెమ్మది లేదు. ఈ కుటుంబాల్లో సంతోషం ఉండదు. అర్థమవుతుందా? ఏ కుటుంబంలో తాగుబోతులు కడుపున పుట్టిన తల్లులకైనా ఉండదు, తాగుబోతు భర్తలున్నా భార్యలకి సుఖము సంతోషం ఉండదు, పిల్లలకి సంతోషం ఉండదు. అందరూ బల్లో మంచి మంచి గుడ్లు వేసుకొని వస్తారు, ఈ పిల్లలకు ఉండవు. దానికి కారణం ఎవరు? ఎవరండి? ఇంటి యజమానుడు. అలా అని మగవాళ్ళ గురించి ఒక్క గురించి చెప్పను, మనకు కూడా ఉంది. అర్థమవుతుందా? ఏంటంట? మనకు కూడా ఉంది క్లాసు, వాళ్ళొక్కనే అనకూడదు. ఏంటంట? తాగి ఏం చేస్తారు? ఇంకా కొనక్కొస్తుంటారు, తగాదలు తెచ్చుకుంటుంటారు, గొడవలు పెట్టుకుంటారు, పోలీస్ స్టేషన్లు పాలవుతుంటారు తాగి. వీళ్ళ కుటుంబాల్లో సమాధానం అనేది ఉండదు. ఇప్పుడు ఈయన ఏం చేశాడంటే, నాబాలు గురించి చెప్పి ఆపాను కదా, నాబాలు ఏం చేస్తాడు తెలుసా? తాగాడు, సరదాగా ఉన్నాడు. దావీదు నుంచి సైనికులు, దావీదు నుంచి వచ్చారు మనుషులు, వాళ్ళతో ఎడాబడా మాట్లాడాడు. వాళ్ళేం కత్తులు కట్టుకొని వస్తున్నారు. ఇప్పుడు సమస్య కొనుక్కొచ్చాడా లేదా? సమాధానంగా దావీదు పంపించిన మనుషులతో నాబాలు సమాధానంగా మీరు విన్నారు, మాట్లాడలేదు, మీరు విన్నారా చరిత్ర? ఏం చేశాడు? వాళ్ళు కత్తులు కట్టుకునేటట్టుగా మాట్లాడాడు ఈయన, వ్యతిరేకంగా మాట్లాడే. తాగుబోతలు అన్ని నిజాలే మాట్లాడతారంట. కొంతమంది అంటారు కడుపులో దాచుకొని దాచుకొని తాగిన తర్వాత ఏం చేస్తారు, అదంతా బయటికి వెళ్ళ తన్నుకొని వస్తాయంట. తాగుబోతులు నిజాలు చెప్తారంట. మళ్ళీ దొంగోళ్ళు ఏమంటారు తెలుసా? మత్తు దిగిన తెల్లారి నాకు అసలు ఏం గుర్తులేదు, ఇది అసలు నమ్మను నేను. ఎందుకో తెలుసా? తాగుబోతులే కదా, వాళ్ళు అన్నమే తింటారా, కింద మట్టి తింటారా? తింటారు కదా. మంచినీళ్ళు తాగుతారు కదా, కుర్తి నీళ్ళు తాగుతారా? అన్నీ తెలుసు. అనాలని ఎవరు?
తాగుబోతులు, మీరు నవ్వుతున్నారు, మీకు ఏం తెలుసు బాధలు. ఏసు రక్తమే జయం. త్రాగే వాళ్ళు అలా ఆ కుటుంబాలు సంతోషము, నెమ్మది, సమాధానం అనేది ఆ కుటుంబాల్లో ఉండదు. ఎప్పుడు వేదన, ఎప్పుడు బాధ, ఎప్పుడు కరువే, ఎప్పుడు కష్టాలే. ఎప్పుడు కొడతాడో తెలియదు, ఎప్పుడు పిల్లల్ని బయటికి దౌరుతాడో తెలియదు, ఏం కొనుక్కొస్తాడో తెలియదు, ఎక్కడ తగాదాలు చేస్తాడో తెలియదు, ఎవరిని ఏమంటాడో తెలియదు. పుట్టే కాడ కూడా డబ్బులు పుట్టవు. ఎందుకంటే ఇవి ఏడ తెచ్చిస్తుందమ్మా, ఆడేమో ఆమోతం దాగి తిరుగుతున్నాడు. ఎవరైనా ఇస్తారా రూపాయి కూడా? ఇయ్యరు. కొంతమంది మంచి తల్లులు ఉంటారు, వాళ్ళ నమ్మకం మీద పిల్లల్ని ఎంతో కష్టపడి సాదుకుంటారు. అందరు మంచిగా ఉండరండి, కొంతమంది తప్పుడు మార్గాలు ఎంచుకుంటారు. తాగుబోతాడై మరి ఈడు పండుకుంటా ఆమె ఏం చేసిద్ది? మరి వాళ్ళ కడుపు జరుపుకోవాలి కదా. కొన్ని మార్గాలు ఎంచుకుంటారు. కొంతమంది కష్టమైన, నష్టమైన, భారమైన, బాధ అయిన భుజాల మీద వేసుకొని పిల్లల కోసం అలాగే బ్రతుకుద్ది పవిత్రంగా. ఏసు రక్తమే జయము. హల్లెలూయా. ఇటువంటి వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆయన ఒక మార్గం ఎంచుకున్నా, నేను ఒక మార్గం అంటే ఇది కాదు. అర్థమవుతుందా? అంటే తాగుబోతుల వలన కుటుంబంలో సమస్యలు, కష్టాలు వస్తాయి. ఇప్పుడు మూడు చెప్పాను. ఒకటి పగ, అసూయ. ఏంటంటే అది మూడోది ఏంటి? తాగుడు. నాలుగో చదువుదాం. సామెతల గ్రంథం 21వ అధ్యాయం 19వ వచనం. త్వరగా. 21:19.
అప్పుడు త్రోవ పక్కనను ప్రాణము విసిగించు
ఏం చదువుతున్నావు? సామెతలు.
జగడిగొండి దానితో కాపురము చేయుట కంటే
ప్రాణ విసిగించు జగడ గొండి దానితో కాపురం చేయటం కంటే
అరణ్య భూమిలో నివసించుట మేలు.
అరణ్యంలో నివసించటం మేలు. ఏంటంట? అందరు భార్యలు ఉన్నారు, నాకలు తినారి. మీకు స్త్రీల కూడిక పెట్టాలి ఒకరోజు సపరేట్ గా, కుదరట్లే మనకి వ్యవహారం. అర్థమవుతుందా? ఏంటంట? ప్రాణ విసిగించే జగడగొండి దానితో నివసించటం కంటే అరణ్యంలో ఏడో ఒక్కడ అడవిలో ఏడో ఒక్కడ కాయలు పొలాలు ఏరుకొని తిని బతకడం నయం రా నాయన అంటున్నాడు. అర్థమవుతుందా? మీరు ఎలా ఉన్నారో తల్లురా, మీకు అందరికి వందనాలు. ఎలా ఉన్నారో మీరు? కొంతమంది భార్యలు ఎలా ఇసుకిస్తారంటే అన్ని అలవాట్లు ఉంటాయి, అందరు కాదు, మీ అందరు మంచోళ్ళు, అందరు కాదు, చెడ్డ అలవాట్లు ఉంటాయి, వాటిని మానుకోలేరు. భర్త ఏమో అసలు చేయగోకు అని చెప్తుంటాడు, మంచోడై. చెడ్డోడైతే నాలుగు తన్ని పంపిస్తాడు, నీదొక దారి నాదొక దారి అని. కానీ కొంతమంది మంచి భర్తలు ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారు, పిల్లల్ని బట్టి భార్య మీద ఉన్న ప్రేమను బట్టి ఏం చేస్తారంటే, ఇంకా చెప్పుకుంటే సరిదిద్దుకుందాం, చెప్తుంటే ఇంటదిలే మానుకుంటదిలే మానుకుంటదిలే అని కొంతమంది ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు.
అర్థమవుతుందా? ఒక ఆయన అయితే పాపం భలే చేశాడు. అది కరెక్ట్ రాంగ్ నాకైతే తెలియదు, కానీ వాళ్ళిద్దరిని పట్టుకున్నాడు. ఎవరిని? భార్య ప్రియుణ్ణి, భార్యని పట్టుకున్నాడు. పట్టుకుని వాళ్ళిద్దరిని తీసుకొచ్చి, నాయనా ఇదిగో నువ్వే ఏమని తీసుకో, అర్థమైందా?
పిల్లల్ని కూడా తీసుకొని
శుభ్రంగా పిల్లల్ని కూడా తీసుకొని సాక్కోండి, మీ వల్ల నేనెందుకు సావటం, మీ మధ్య నేనెందుకు అడ్డం అన్నాడు. పక్కకు వచ్చేసాడు. అర్థమైందా? ఒకటి నెంబర్ 1 మంచిని చేశాడు. ఇప్పుడు వాడు ఉంటాడని నమ్మకం ఏముంది?
ఉండకపోతే
వాడు మధ్యలో వదిలేసాడు అనుకో, పిల్లలు పిల్లలు
ఆమె బతుకు ఇంకా పిల్లల బతుకు కూడా అనాథల బతికి.
అనాథలు అవుతారు. ఇటువంటి కుటుంబాల్లో నెమ్మది సమాధానం ఉండదు. అర్థమవుతుందా? ఇక్కడ సమాధానం సంతోషం ఉండదు. చెడ్డ భార్యలు ఉన్న కుటుంబాల్లో సంతోషము సమాధానం ఉండదు, ప్రేమ ఉండదు, అక్కడ తృప్తి ఉండదు. వండిన కుండ ఉంటది, తగాదాలు పెట్టుకుంటారు పిల్లలు కూడా. పిల్లలు ఏం చేస్తారు? ఇంట్లో తల్లి తండ్రి తగాదా పెట్టుకుని కొట్టుకుంటే తల్లిదండ్రులు పిల్లలు బోధింటారా? ఇంట్లో బాధ ఉంటే పోబుద్ది కావట్లే అంటారు కొంతమంది పిల్లలు. మా ఇంటికి బాధ ఉంటే పోబుద్ది కావట్లే అమ్మగారు చాలా సార్లు చెప్పారు నాకు పిల్లలు. కొంతమంది కుటుంబాలు అట్లా ఉంటాయి. ఎందుకని? తల్లి మంచిది కాకపోవడం వలన. ఇందాక నేను తాగుబోతు తల్లి తిరిగిపోతు తల్లి అట్లా ఉంటారు. తల్లి మంచిది కాకపోవడం వలన ఇక్కడ ఏంటంటే కుటుంబంలో సమస్యలు, దుఃఖం. అర్థమవుతుందా? ఆమె మానుకోలేకపోతుంది. మొన్న పాపం ఒక అతను అంతే, 4 అంతస్తుల మించి దునికి చచ్చిపోయాడు. అంటే అది ఏ కారణమైందో నాకు తెలీదు, ఆమె మంచిదో చెడ్డదో నాకు తెలీదు, కానీ బాగా జగడ ముదిరింది, ఆయనకి ఇసుకొచ్చేసింది, ప్రాణం మీద ఇసుకొచ్చేసి ఏం చేశాడు, 4 అంతస్తుల మించి దునికి చచ్చిపోయాడు. నాకు చాలా బాధ అనిపించింది. ఒక ప్రాణం అండి కదా. నీ అలవాట్లు పాడుగాను, తినపోయినా లేదు, తిన్నా ఏం లేదు, కట్టుకున్న ఒకటి కట్టుకోకపోయినా. కొంతమంది వస్త్రాల గురించి పీడిస్తారు. ఏం చేస్తారు తెలుసా? చింపుతారు అని పట్టుకొని మధ్యలో. ఏం కట్టుకోకపోతే ఏమైంది? 10 మంది కట్టుకున్నారు, కట్టుకోకపోతే నష్టం, ఒళ్ళు కనపడకుంటే చాలు. ముఖ్యంగా దుర్మార్గం ఏంటంటే క్రైస్తవ స్త్రీలు కూడా అట్నే తయారయ్యారు. వీళ్ళు నేర్చుకునే పాఠాలన్నీ బాగానే ఉంటాయి. సెల్లులు టీవీలో చూస్తారు కదా, నాటకాలలో, అగో ఆమె చీర కట్టింది బాగుంది, ఆమె జాకెట్ కట్టుకుని బాగుంది, ఆమె డ్రెస్ కట్టింది బాగుంది, మరి నీ పరిస్థితి బాగలేదు కదా. వాళ్ళు నీ నెత్తిన ముసుగేసి వాళ్ళు తీసుకుంటున్నారు డబ్బులు. నెల నెల ఎంత అయ్యా బిల్లు?
300.
అయ్యా తినది లేదు, తాగేది లేదు కదా. నెలకెంత? 300 ఉచితంగా ఇవ్వాలా. మన కళ్ళతో చూడాలి, ఏం చేయాలి? తలకాయ నొప్పి తెచ్చుకోవాలి, దాంట్లో చూసి ఆడవాలి. 300
350.
ఏంటంట? 350. టీవీలో ఉన్నది నా మీద గుర్రం చూసారమ్మా, మీకు వందనాలు, మీరు బాగుపడాలని నేను చెప్తున్నా. ఏంటంట అది? దాంట్లో ఏం కట్టుకున్నారో అయ్యి వస్త్రము దేవుడు కప్పుకుంటానికి ఇచ్చాడు అంతే. అవి మన నల్లంగా మాటి పెంకాల ఉండి ఎన్ని డిజైన్లు కట్టినా కానీ మన బతికింతే.
అర్థమైందా? నాకు తెల్లగుండి కొంచెం అందంగా ఉండాలి. ఏ పాతది కట్టుకున్నా చక్కగానే ఉంటారు. మనం ఏది కట్టుకున్నా వెళ్ళిపోద్ది. కానీ పీడించే వారిగా, భర్తల్ని పీడించే వారిగా ఉండదు. వాళ్ళ ప్రాణం ఇసుకింది అనుకోని బతుకు ఇంకా కుక్కలు చింపిన ఇస్తారాకే. అర్థం చేసుకునే వారిగా భార్యలు ఉండాలి, అపార్థం చేసుకునే వారిగా ఉండకూడదు. ఈ కుటుంబాల్లో నెమ్మది, సమాధానము, సంతోషము ఉండదు. ఇప్పుడు ఎన్ని చెప్పాను మీకు? మొదటిదేంటి? రెండోదేంటి? మూడోదేంటి? నాలుగోదేంటి? మీరు వినపడట్లేదు నాకు, మీరు వినపడట్లేదు.
గయ్యాలి.
అందరు మీరు ఆడోళ్ళు కాబట్టి ఎవరు ఉండకూడదు?
చెడ్డ భార్య.
భర్తని విసిగించే వారికి ఉండకూడదు. ఒక విషయం చెప్తాను నేను, మీకేనమ్మా అయ్యగారు మంచోడు అనుకుంటారేమో, కావచ్చు. కానీ భర్త తల్లిదండ్రుల్ని విడిచిపెట్టి మన కోసం ఆలోచిస్తాడు, అంతేనా? మనం కూడా తల్లిదండ్రులు విడిచిపెట్టి ఒక తోడై ఉన్నప్పుడు ఇద్దరు ఆలోచనలు కరెక్ట్గా ఆలోచన చేసుకొని ఇద్దరు ఒకరికొకరు సహకారంగా ఉండాలి. అర్థమవుతుందా? సహకారంగా ఒకరికొకరు దేవుడు మనల్ని ఎందుకు సృష్టించాడంటే పురుషునికి సహకారంగా సృష్టించాడు, సహాయంగా సృష్టించడం. వాడు సావాడు జాని నాకెందుకు అనుకుంటే నువ్వు ఇంకేమనుకోవాలి, నీకు మీరు అనుకో, నేను అనను. ఏంటంట ప్రతి విషయంలో సహకరించడానికి దేవుడు స్త్రీని భూమి మీద ఉంచాడు. అంతేగాని వ్యతిరేకంగా ఆపోజిట్ కైలాటాలు వేసుకొని తగాదలు పెట్టుకొని వాళ్ళొక్కాడ నువ్వు ఒక్కాడ, నీ దృష్టి ఒకవైపు వాళ్ళ దృష్టి ఒకవైపు మళ్ళకూడదు. అప్పుడు తప్పుడు వేషాలు వేసి ఏం చేస్తారు? ఇంకా కుటుంబాలకి ఆ శాపాన్ని పిల్లల మీద కూడా మోసుకొస్తున్నారు. అప్పుడు ఆయన పైనుంచి దునికి చనిపోయాడు. తర్వాత ఆమె పరిస్థితి ఏం చెప్పండి? ప్రతి పురుషుడు ఆమెను చూస్తాడు తెలుసా? నీ తల మీద నీడున్నంతసేపే నీకు గౌరవం, విలువ. నేను చెప్తున్నాను, మీరేమన్నా తిట్టుకున్నా నాకు ఇబ్బంది లేదు. నీ భర్త బతికున్నంత వరకే నీకు విలువ. ఎప్పుడైతే నీ తల మీద నీ భర్త తల అయి ఉన్నాడు, భర్త ఏమైనాడు? స్త్రీకి ఏమైనాడండి? శిరస్సు అయి ఉన్నాడు. ఆ శిరస్సు గనక లేకపోతే నిన్ను ఎంత హీనంగా ఈ లోకం చూస్తుందో తెలుసా?